అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ గుడ్ న్యూస్. బకాయిలను విడుదల చేసిన ప్రభుత్వం. అయితే అక్టోబర్ నెల బకాయిల లిస్ట్ అయితే వచ్చేసిందండి. సో ఈ విధంగా బకాయిలు అయితే ఉద్యోగులుగా జమ చేయబోతున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారు అందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు అయితే విడుదల చేసిన ప్రభుత్వం. సో యాక్చువల్గా ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు పంచాయతీరాజు R&B శాఖకు సంబంధించి పెండింగ్ బిల్లులు అక్టోబర్ మాసానికి సంబంధించి సుమారు 1031 కోట్ల రూపాయలను ఒకేసారి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం మేరకు ఆర్థిక శాఖ అధికారులు విడుదల చేయడం జరిగింది. శుక్రవారం ఉదయం ప్రజాభవన్లో ఆర్థిక శాఖ అధికారులతో డిప్యూటీ సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బకాయిలకు సంబంధించి దశల వారీగా ప్రతి నెల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్లియర్ చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా అక్టోబర్ నెలకు గాను ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు 712 కోట్ల రూపాయలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ అధికారులు విడుదల చేశారు. అదేవిధంగా 10 లక్షల లోపు పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే పంచాయతీరాజ్ R&B శాఖకు సంబంధించి 46,956 బిల్లుల తాలూకా 320 కోట్ల రూపాయలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం మేరకు విడుదల చేయడం జరిగింది. ఇక రోడ్లు భవనాల శాఖకు చెందిన 10 లక్షల లోపు విలువ గల 3,610 బిల్లులు మొత్తం సుమారు 95 కోట్లను ఆర్థిక శాఖ అధికారులు విడుదల చేశారు. అదేవిధంగా పంచాయతీరాజు గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించి 43,364 బిల్లుల మొత్తం 225 కోట్ల రూపాయలను సైతం విడుదల చేయడం జరిగింది. సమీక్షా సమావేశంలో ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా తదితరులు పాల్గొన్నారు.